Indo British advanced pain clinic, నొప్పి మాయం, సర్జరీ దూరం. For appointments 9155515563.
Police వ్యవస్థకు నిజంగా ఏమైందో ఏం అర్థం కావట్లేదు. ఎందుకంటే వరుసగా ఈ నెలలోనే, సంవత్సరంది కూడా కాదు, అసలు ఈ నెలలోనే మీరు చూడండి ఎన్ని ఆత్మహత్యలు. డిసెంబర్ మంత్ అంతా కూడా పోలీసులకు సంబంధించిన వార్తలే వచ్చినాయి, అది కూడా ఆత్మహత్యలే. వాజేడిఎస్ఐ అనుకోండి, లేదంటే ఈ కామారెడ్డిలో జరిగిన ఇష్యూ అనుకోండి, నిన్న సిద్దిపేటలో కూడా. సో వరుస పెట్టి అసలు పోలీసులకు ఏమైంది? ఆత్మహత్య చేసుకోవడానికి అసలు ఇంత ఎందుకు పాపం అంత ఒత్తిడిలోకి ఎందుకు పోతున్నారు? డిఫరెంట్ డిఫరెంట్ స్టోరీసే కావచ్చు, కానీ ఈ నెల మొత్తంగా కూడా ఒక 6 నుంచి 8 మంది పోలీసులు చనిపోయిన పరిస్థితి. ఒక్కసారి ఈ వార్తను చదవబోతున్నా, ఒకసారి చూడండి. స్టాప్ సూసైడ్, నిజంగానే స్టాప్ సూసైడ్ ఈ వార్త అదే అన్నమాట. ఎందుకు ఇట్లా సూసైడ్ చేసుకునే అంత టెండెన్సీ ఎందుకుంటోంది పోలీసులకి? ఇది కలవరపెడుతోంది యాక్చువల్లీ. నిజం చెప్పాలంటే కూడా ఉన్నతాధికారులు కూడా నిజంగా పరేషాన్లో ఉన్నారు. అరే ఏమైతుంది అసలు, వరుస పెట్టి ఎందుకు ఇట్లా చనిపోతున్నారు, ఏమి అర్థం కాని పరిస్థితి. ఇది అప్పటికప్పుడు క్షణికావసంలో తీసుకున్నది కూడా కాదు, ఎప్పటి నుంచో నాంతూ నాంతూ డిఫరెంట్ డిఫరెంట్ ఇష్యూస్లో ఆత్మహత్యలు చేసుకుంటున్నారు. ఇవన్నీ కూడా అవే స్టోరీస్. కాకిలను కలవర పెడుతున్న పోలీసుల ఆత్మహత్యలు, మొన్న ఒకరు, నిన్న ఇద్దరు, నేడు ఇద్దరు. సో ఇట్లా ఇవన్నీ కూడా డిఫరెంట్ డిఫరెంట్ ఇష్యూస్. నేను ఒకసారి చదువుతాను. తెలంగాణ పోలీస్ శాఖను కాకీల వరుస ఆత్మహత్యలకు కలవరపాటుకు గురి చేస్తున్నాయి. ఈ ఒక్క డిసెంబర్ నెలలోనే 5 సూసైడ్ కేసులు రావడం ఇప్పుడు కలకలం క్రియేట్ చేస్తోంది. మృతుల్లో ఇద్దరు ఎస్ఐలు ఉండడం ఇప్పుడు ఆందోళన కలిగిస్తోంది. ఎస్ఐ స్థాయి వ్యక్తులు చనిపోయిన పరిస్థితి. కారణాలు ఏవైనా నెల రోజుల్లోనే వరుస ఘటనలు జరుగుతుండడంతో పోలీస్ శాఖ ఒక రకంగా ఒక షాక్లో ఉండిపోయింది. కేసుల దర్యాప్తుతో పాటు శాఖాపరమైన ఎంక్వైరీని అంతర్గతంగా చేస్తున్నారు. ఎగ్జాక్ట్లీ ఇప్పుడు మనకు కనిపిస్తోంది ఒకటి, కానీ పోలీస్ డిపార్ట్మెంట్లో ఆ లోపల గ్రౌండ్ లెవెల్లో ఏం జరుగుతోంది, అసలు ఇంత దారుణంగా ఒక్క నెలలోనే 6 చనిపోవడం ఏంటి, అసలు ఏమైతుంది, వ్యవస్థలో ఏమైతుంది అనేది ఒక టోటల్లీ ఇన్నర్లీ ఒక ఎంక్వైరీ అయితే పోలీస్ డిపార్ట్మెంట్ చేసుకుంటుంది, చేసుకోవాల్సిందే. ఎందుకంటే నెలలో ఆరుగురు చనిపోయినరు అంటే మామూలు విషయం కాదు. సో ఎక్కడి నుంచి ఏ డేట్ నుంచి స్టార్ట్ అయింది నేను ఒకసారి చెప్పబోతున్నా. డిసెంబర్ 2వ తారీఖు మావోయిస్టుల ప్రాబల్యం ఉన్న ములుగు జిల్లా వాజేడు ఎస్ఐ తన సర్వీస్ రివాల్వర్తో కాల్చుకుని ఆత్మహత్య చేసుకున్నాడన్న వార్త రాష్ట్రంలో పూర్తిగా స్ప్రెడ్ అయిపోయింది. ఉలిక్కిపడ్డ పోలీసులు వెంటనే వాజేడుకు పరుగులు పెట్టారు. పూస్నూరులోని ఫెరియాడో రిసార్ట్లో బస చేసిన వాజేడు ఎస్ఐ రుద్రారపు హరీష్ కేవలం 29 సంవత్సరాలే. సోమవారం ఉదయం 6:37 తన సర్వీస్ రివాల్వర్తో కాల్చుకుని ఆత్మహత్యకు పాల్పడ్డాడు. ఆ రోజు తెల్లవారుజామున రిసార్ట్లోని 107వ నంబర్ గది నుంచి తుపాకీ పేలిన శబ్దం వినిపించడంతో సిబ్బంది వెళ్లి చూస్తే హరీష్ విగత జీవిగా పడి ఉండడం గమనించి పోలీసులకు సమాచారం ఇచ్చారు. జయశంకర్ భూపాలపల్లి జిల్లా కొత్తపల్లిగోరి మండలం వెంకటేశ్వరపల్లికి చెందిన ఎస్ఐ హరీష్ కొద్ది రోజుల క్రితమే వాజేడు ఎస్ఐగా ఆయన అంటే జాయిన్ అయిన పరిస్థితి. సో వాజేడు ఎస్ఐగా బాధ్యతలు చేపట్టిన తర్వాత డిసెంబర్ 14న వరంగల్కు చెందిన యువతితో నిశ్చితార్థం జరగాల్సి ఉంది. ఇరు కుటుంబాలు ఈ పనుల్లో నిమగ్నమై ఉండి పెళ్లి దుస్తుల షాపింగ్ చేస్తూ ఉన్నారు. ఈ సమయంలో ఈ విషాదకర వార్త వారిని కుప్పకూల్చేసింది. అయితే ఎస్ఐ హరీష్కు సూర్యాపేట జిల్లాకు చెందిన ఓ యువతి ఇన్స్టాగ్రామ్లో పరిచయమై రిలేషన్షిప్లోకి వెళ్లారు. ఈ క్రమంలోనే ఆదివారం సాయంత్రం ఆ యువతితో రిసార్ట్కు వెళ్లిన ఎస్ఐతో ఆమె పెళ్లి విషయంలో గొడవకు దిగింది. అయితే ఆమె వేరే వ్యక్తితో రిలేషన్లో ఉందని తెలుసుకున్న ఎస్ఐ పెళ్లికి నిరాకరించాడు. దీంతో ఉన్నతాధికారులకు చెప్తా అంటూ సదరు యువతి బ్లాక్మెయిల్ చేయడంతో ఎస్ఐ ఆత్మహత్యకు పాల్పడిన ఘటన పోలీసులు నిర్ధారించిన పరిస్థితి. ఈ ఘటన రాష్ట్ర వ్యాప్తంగా సంచలనం క్రియేట్ చేసింది. మీరు చూడండి, ఈ కేసులో వాజేడుకి సంబంధించిన ఎస్ఐ ఒక అమ్మాయి నిజంగానే ట్రాప్లో పడ్డట్టు ఆ అమ్మాయి గురించి పూర్తిగా ఎంక్వైరీ చేసిన తర్వాత కానీ అసలు విషయం తెలియలేదు. ఆమె సూర్యాపేట జిల్లాకు సంబంధించిన యువతి. ఆమె ఆల్రెడీ ఇంకో ఇద్దరో ముగ్గురుతోనే రిలేషన్లో ఉంది. ఆ తర్వాత ఈయన ఎస్ఐ కాబట్టి లైఫ్ బాగుంటుంది అని చెప్పి ఆలోచన చేసి పూర్తిగా ఆయనను బ్లాక్మెయిల్ చేయడం స్టార్ట్ చేసింది. నువ్వు నన్ను పెళ్లి చేసుకోవాల్సిందే, నీకు ఇంట్లో వేరే సంబంధాలు ఎట్లా చూస్తారు, నాతో కదా ప్రేమలో పడ్డావు, నన్ను కదా ప్రేమించావు, ఇవన్నీ ఎవిడెన్సెస్ ఉన్నాయి, ఉన్నతాధికారులకు చూపుతా, మీ ఇంటోళ్ళకు చూపెడతా, అండ్ నువ్వెవరైతే పెళ్లి చేసుకోబోతున్నావో వాళ్ళకు కూడా నీ గురించి పూర్తిగా చెప్తాను అని పూర్తిగా ఆయనను వేధించడం ఒక టైప్ ఆఫ్ టార్చర్కి గురి చేసింది. కాబట్టి ఆ టార్చర్ని తట్టుకోలేక నిజంగానే ఏదో జరిగిపోతుంది, ఇంకేమో అయిపోతుంది అనుకొని పాపం ఆ ఒత్తిడిని తట్టుకోలేక ఆమె అక్కడే ఉంది. ఆ యువతి అక్కడే ఉన్న టైంలో ఆయన ఇంకా క్షణికావేశంలో సూసైడ్ చేసుకున్న పరిస్థితి. వాజేడు ఎస్ఐ సూసైడ్ చేసుకున్న తర్వాత అసలు ఏం జరిగింది ఏంటి అని తెలుసుకోవడానికి వారం రోజులు పట్టింది. ఆ యువతి ఎవరు ఏంటి అనేది పూర్తిగా తెలుసుకొని ఆ తర్వాత ఆ ఎస్ఐకి సంబంధించిన ఫోన్ని తీసుకొని ఆ యువతికి సంబంధించిన ఫోన్ని తీసుకున్న తర్వాత పూర్తిగా ట్రేస్ చేస్తే అసలు విషయం బయటపడింది. అప్పుడు ఈ యువతి ఎవరైతే ఉన్నారో ఆమెను అరెస్ట్ చేసిన పరిస్థితి. Then December 26 అర్ధరాత్రి మరో వార్త రాష్ట్రాన్ని ఉలిక్కిపడేలా చేసింది. కామారెడ్డి జిల్లా బిక్నూరు ఎస్ఐ సాయి కుమార్ బీబీపేట్ పోలీస్ స్టేషన్లో విధులు నిర్వహిస్తున్న లేడీ కానిస్టేబుల్ శృతి, బీబీపేట్లో పిఎసిఎస్లో కంప్యూటర్ ఆపరేటర్గా పనిచేస్తున్న నిఖిల్ ఆత్మహత్యకు పాల్పడ్డట్టు పోలీసులు ధృవీకరించారు. ముగ్గురు కూడా ఎస్ఐ కారులో సదాశివనగర్ మండలం Adloor Ellareddy చెరువులో దూకి సుసైడ్ చేసుకున్నట్టు ప్రకటించారు. అయితే వీరి ఆత్మహత్యకు ట్రయాంగిల్ ప్రేమే కారణమని ప్రచారం జరుగుతోంది. రకరకాల వార్తలు వస్తున్నాయి. నిజంగానే ఈ ముగ్గురు ఆత్మహత్యలో డిఫరెంట్ డిఫరెంట్ యాంగిల్స్లో స్టోరీస్ నడుపుతున్నారు. కానీ నిజం చెప్పాలంటే అసలు అది మిస్టీరియస్ డెత్స్ లాగానే ఉండిపోయాయి. ఏంటి రీజన్ అనేది ఇంకా కూడా తెలవలేదు. ఎస్ఐ సాయి కుమార్ బీబీపేటలో విధులు నిర్వహించిన సమయంలో అదే స్టేషన్లో పనిచేస్తున్న లేడీ కానిస్టేబుల్ మధ్య రిలేషన్ ఏర్పడినట్టు తెలుస్తోంది, నిర్ధారణ కాలేదు, తెలుస్తోంది. అయితే అంతకు ముందు సదరు లేడీ కానిస్టేబుల్ కంప్యూటర్ ఆపరేటర్ రిలేషన్లో ఉన్నట్టు సమాచారం. సో ఆ నిఖిల్ ఎవరైతే ఉన్నారో అతనితో రిలేషన్లో ఉన్నటువంటిది ఓన్లీ సమాచారం మాత్రమే, అంటే ఊహ మాత్రమే. ఇటీవల బదిలీపై బిక్నూరు వెళ్ళిన ఎస్ఐకి ఈ విషయం తెలియడంతో ముగ్గురు మధ్య వివాదం నడుస్తోందని, ఈ నేపథ్యంలోనే ముగ్గురు కలిసి సమస్య పరిష్కరించుకునేందుకు వెళ్లి ఆత్మహత్యకు పాల్పడ్డట్టు పోలీసులు ప్రాథమికంగా గుర్తించారు. అయితే ముగ్గురు చెరువు ఒడ్డున కలిసి మాట్లాడుకుంటున్న సమయంలో క్షణికావేశంలో శృతి చెరువులోకి దూకిందని, ఆమెను కాపాడే ప్రయత్నంలో నిఖిల్ దూకగా ఇద్దరికి ఈత రాక మునిగిపోయారని తెలుస్తోంది. వారిద్దరిని కాపాడే ప్రయత్నంలోనే ఎస్ఐ సాయి కుమార్ సైతం ఈత రాక చనిపోయాడని పోస్ట్ మార్టం రిపోర్ట్ ద్వారా వెల్లడైంది. ప్రస్తుతం ఈ కేసు దర్యాప్తు కొనసాగుతోంది. ఈ కేసు అసలు ఇంకా తేలనటువంటి పరిస్థితి. నిజం చెప్పాలంటే ఇది మిస్టీరియస్ డెత్ లాగానే ఉండిపోయింది. ఎందుకంటే ఇష్యూ వీళ్ళ ముగ్గురు మధ్యలోనే ఉండింది. ఒక్కళ్ళు కూడా అందులో బతికిలేరు, ముగ్గురు కూడా చనిపోయిన పరిస్థితి. ఇప్పుడు వాళ్ళ ఫోన్లు కావచ్చు, లేదంటే ఆ పక్కన చుట్టుపక్కల ఉన్న వాళ్ళు వీళ్ళతో పనిచేసిన వాళ్ళ వర్షన్ ఇంకోలాగా ఉంటుంది, వీళ్ళ కుటుంబ సభ్యుల వర్షన్ ఇంకోలాగా ఉంటుంది. అసలు ఆ చెరువు దగ్గర ఏం జరిగిందో ఏంటో తెలీదు. ఈమె ఆత్మహత్య చేసుకోవడానికి వెళ్ళింది శృతి, ఆ తర్వాత వీళ్ళిద్దరు కాపాడే ప్రయత్నం చేసిండ్రు, వాళ్ళు కూడా మునిగిపోయినరు అనేది తెలీదు. అంటే ఇది కూడా నిజంగానే క్వశ్చన్ మార్కే. Because అక్కడ ఇంకా ఏ ఎవిడెన్స్ లేదు. వాళ్ళ ముగ్గురు మధ్యలోనే నడిచింది చెరువు గట్టు, మరి అది డే టైంలోనే జరిగింది, అయినా సరే ఎవరు చూడలేదా తెలీదు. ఎందుకంటే అన్నీ ఏ కోణంలో దర్యాప్తు చేద్దామన్నా తెలీదు, ఏం సోర్స్ లేదు, అసలు ఎట్లాంటి ఆధారాలు లేవు, ఇవే ఆన్సర్స్ వస్తున్నాయి. కానీ వీళ్ళ ముగ్గురికి సంబంధించినవి ఏవైతే చెప్పులు ఉంటాయో, కారు ఉంటుందో, వాళ్ళ ఫోన్స్ ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా ఆ చెరువు గట్టు దగ్గరనే, ఆ కారుకి దగ్గరలోనే అన్నీ కూడా ఉన్నాయి. కానీ మనుషులు మాత్రం లేరు. చెరువులో శవాలు అయితే తేలిండ్రు. ఏం జరిగింది అంటే ఇప్పటికీ కూడా మిస్టీరియస్ డెత్ లాగానే ఉండిపోయింది. ఇప్పుడు వాళ్ళ లాకర్స్ ఏవైతే ఉంటాయో ఆ లాకర్స్ని తెరిస్తే కానీ తెలీదు ఏం జరిగింది అనేది తెలీదు అంటున్నారు. ఆ లాకర్స్లో కూడా ఏమన్నా ఉంటుందా, అది తెరిచిన తర్వాత ఏమన్నా తెలుస్తుందా తెలీదు. మరి ఒకవేళ లాకర్స్లో ఏమన్నా ఉంటే మాత్రం ఈ కేసుకి సంబంధించిన దర్యాప్తు ముందుకు సాగుతుంది, అసలు ఏం జరిగింది తెలిసే అవకాశం అయితే ఉంటుంది. కానీ ఇప్పటికీ కూడా ఈ ముగ్గురు ఆత్మహత్య మిస్టీరియస్ డెత్ లాగానే ఉండిపోయింది. దర్యాప్తు ఇంకా కొనసాగుతూనే ఉంది. వేరే వేరే ఏవేవో ప్రచారం జరుగుతుంది కానీ అవన్నీ కూడా ఫేక్, అవన్నీ కూడా జస్ట్ ఊహాగానాలు మాత్రమే. దర్యాప్తు ఇంకా కొనసాగుతోంది. ఏంది పర్టికులర్ రీజన్ అని ఇంకా కూడా తెలియనటువంటి సిచ్యువేషన్. ఎవరి ఫ్యామిలీ వాళ్ళ వర్షన్ వినిపిస్తోంది. సో దాని ఆధారంగా దాని బేస్డ్గా కొంత ముందుకు వెళ్ళే ప్రయత్నం పోలీస్ శాఖ చేస్తుంది. బట్ ఇంకా కూడా ఆ కేసు దర్యాప్తు సస్పెన్స్ ఇంకా కూడా కొనసాగుతోంది. ఇక ఆదివారం అంటే నిన్న ఒక్కరోజే ఇద్దరు కానిస్టేబుల్స్ చనిపోయినారు. ఇది చూడండి, అసలు అవి రెండు కేసులు మర్చిపోనన్నా మర్చిపోలేదు, మళ్ళా నిన్న ఇద్దరు కానిస్టేబుల్స్ చనిపోయినారు. ఈ వరుస ఘటనలు మరవక ముందే ఆదివారం ఒక్కరోజే ఉమ్మడి మెదక్ జిల్లాలో ఇద్దరు కానిస్టేబుళ్లు ఆత్మహత్యలకు పాల్పడ్డారు. ఒకరు స్టేషన్ ఆవరణలోనే ఉరివేసుకున్నాడు. ఇది చూడండి ఎంత దారుణం ఇది, స్టేషన్ ఆవరణలో ఉరివేసుకున్నాడు. మరొకరు ఇంట్లో భార్య పిల్లలకు విషమిచ్చి తాను ఉరివేసుకుని ప్రాణాలు తీసుకున్నాడు. తెల్లారేసరికి వెలుగు చూసిన ఈ వరుస ఘటనలతో పోలీసులకు కలవరపాటుకు గురయ్యారు. నిజంగా కదా, వాళ్ళ డిపార్ట్మెంట్లో కూడా ఎంత ఒత్తిడి ఉండుంటుంది. ఈ వార్తలు వరుస పెట్టి ఆత్మహత్యల వార్తలు విన్న తర్వాత పోలీసులు మనం అనుకుంటాం ఎంత కర్కశంగా ఉంటారు వాళ్ళు, అసలు ఒక రకంగా మన మీద ఏదో డామినేట్ చేయాలని చూస్తారు, వాళ్ళ గురించి కొంత డిఫరెంట్గానే మాట్లాడుతుంటారు. జనరల్లీ పబ్లిక్ కూడా ఒక టైప్ ఆఫ్ ఒపీనియనే ఉంటుంది వాళ్ళ మీద. కానీ వాళ్ళకు కూడా ఫ్యామిలీస్ ఉంటాయి, వాళ్ళకు కూడా ఎమోషన్స్ ఉంటాయి, సో వాళ్ళకు కూడా ప్రాబ్లమ్స్ ఉంటాయి అనేది ఈ వరుస ఘటనలు చూస్తే మనకైతే అర్థమవుతుంది. సో కోల్చారం పోలీస్ స్టేషన్లో హెడ్ కానిస్టేబుల్గా పనిచేస్తున్న సాయి కుమార్ శనివారం రాత్రి స్టేషన్ ముందున్న ఎస్ఐ క్వార్టర్లో ఉరివేసుకుని ఆత్మహత్య చేసుకున్నాడు. గుంటూరు జిల్లాకు చెందినటువంటి సాయి కుమార్కు సంగారెడ్డి జిల్లా జోగిపేటకు చెందిన లక్ష్మితో వివాహం జరగడంతో జిల్లాలోనే నర్సాపూర్ ప్రాంతంలో సుదీర్ఘకాలం పనిచేస్తూ నర్సాపూర్ పట్టణంలో ఇల్లు నిర్మించుకొని నివసిస్తున్నాడు.
ఈ క్రమంలోనే పట్టణానికి చెందిన ఓ మహిళతో వివాహేతర సంబంధం పెట్టుకున్నాడు. అయితే ఆ మహిళ భర్త సాయి కుమార్ను డబ్బుల కోసం వేధింపులకు గురి చేస్తూ ఉండడంతో ఇటీవల గొడవలు జరిగాయని, ఈ నేపథ్యంలోనే ఆయన ఆత్మహత్యకు పాల్పడినట్టు తెలుస్తోంది. ఈ మధ్యకాలంలో అన్ని చూడండి ఇష్యూస్, అన్ని ఇట్లాంటి ఇష్యూసే. క్రైమ్ రేట్లో కూడా టాప్ మోస్ట్ ఇష్యూ ఏదైనా ఉంది అని అంటే ఇట్లానే వివాహేతర సంబంధాలకి సంబంధించిందే. ఈ క్రైమ్ రేట్లో కూడా అదే టాప్లో ఉంది. ఇక సిరిసిల్ల జిల్లాలోని 17వ బెటాలియన్లో పనిచేస్తున్న కానిస్టేబుల్ పాండారి బాలకృష్ణ తన భార్య, ఇద్దరు పిల్లలతో కలిసి పురుగుల మందు తాగి ఆత్మహత్యకు ప్రయత్నించాడు. బాలకృష్ణ ముందుగా పురుగుల మందు తాగి తర్వాత ఉరివేసుకోవడంతో ఆయన చనిపోయాడు. ప్రస్తుతం భార్య పిల్లలు విషమ పరిస్థితిలో సిద్దిపేట ప్రభుత్వ ఆసుపత్రిలో చికిత్స తీసుకుంటున్నారు. అయితే ఏఆర్ కానిస్టేబుల్ కుటుంబంతో సహా ఆత్మహత్య చేసుకోవడానికి గల కారణాలు ఇంకా తెలియరాలేదు. వీరిద్దరే కాకుండా యాదాద్రి భువనగిరి జిల్లా కేంద్రంలో విధులు నిర్వహిస్తున్న హెడ్ కానిస్టేబుల్ దోసపాటి బాలరాజు ఆదివారం ఉదయం గుండెపోటుతో మరణించాడు. సో ఆత్మహత్యల నివారణకు ఇప్పుడు చర్యలు తీసుకుంటామని డీజీపీ గారు మాట్లాడుతున్నటువంటి సిట్యువేషన్. సో ఒత్తిడి అంటే డిపార్ట్మెంట్ వైజ్గా ఒత్తిడి, ఆ తర్వాత వాళ్ళ ఫ్యామిలీ ఇష్యూస్ కావచ్చు, ఇవన్నీ ఒత్తిళ్ల నేపథ్యంలోనే ఇట్లా వాళ్ళు కూడా ఏమీ ఆలోచించకుండా ఇంకా ప్రాణం తీసుకుంటేనే ఈ సమస్యలకు పరిష్కారం అనుకొని ఇట్లా ఆత్మహత్యలకు పాల్పడుతున్నారు. సో ఇది ఎంతవరకు కరెక్ట్ కాదు, because department మీదనే ఒక రకంగా ఒక క్వశ్చన్ మార్క్ వస్తుంది. Because ఇంత ఒత్తిడి ఉన్నటువంటి వాళ్లకు కొంతమేర రిలాక్సేషన్ ఇచ్చే ప్రయత్నం ఏమైనా జరుగుతుందా? నిజంగా ఎవరెవరికి ఏమేమి ఇష్యూస్ ఉన్నాయి డిపార్ట్మెంట్లో? పర్సనల్ ఇష్యూసే కాకుండా ఇట్లా డిపార్ట్మెంట్ లోపల కూడా కొన్ని ఇష్యూస్ ఉంటాయి, వాటి మీద ఎంత మేరకు దృష్టి సారించబోతోంది అనేది చూడాల్సిందే. Because police శాఖలో వరుసగా చోటు చేసుకున్న పోలీసుల ఆత్మహత్యలపై డీజీపీ జితేందర్ రెడ్డి స్పందించారు. డీజీపీ జితేందర్ స్పందించారు. ఆత్మహత్యల ఘటనలను విశ్లేషిస్తే చాలా వరకు వ్యక్తిగత కారణాలతోనే సూసైడ్ చేసుకుంటున్నారు. పర్సనల్ ఫ్యామిలీ సమస్యలతో, భావోద్వేగాలతో పోలీసుల ఆత్మహత్యలు చేసుకుంటున్నారు. ఆత్మహత్యలకు పని ఒత్తిడి కూడా ఓ కారణమై ఉండొచ్చేమో అని ఆయన స్పందించిండ్రు. సో పోలీస్ ఉద్యోగుల ఆత్మహత్యల నివారణకు శాఖాపరమైన చర్యలు తీసుకుంటాం, అవసరమైతే ఇతర రంగాల వారి సహకారం కూడా తీసుకుంటాం. అంటే సమ్ మోటివేషన్, రిలాక్సేషన్, అవగాహన పోలీస్ శాఖకు కూడా అవసరం ఉంది. అంటే ఒత్తిడి రెండు సైడ్ల నుంచి వచ్చి ఉంటుంది. అంటే వ్యక్తిగత కారణాల వల్లనే సూసైడ్ చేసుకుండొచ్చు, కానీ డిపార్ట్మెంట్ వైజ్గా కూడా అందులో కూడా ఒత్తిళ్ళు ఉన్నాయి. ఇది అందరు కూడా చాలా టైమ్స్ కొన్ని కొన్ని సందర్భాల్లో మాట్లాడినటువంటి సిచ్యువేషన్. Because వాళ్ళకు వీక్ ఆఫ్స్ ఉండవు, ఎప్పుడు కాల్ చేసి డ్యూటీకి రమ్మంటే అప్పుడు వెళ్ళాల్సిందే. సో ఇట్లా చాలా అంటే చాలా ఇష్యూస్ ఉన్నాయి అక్కడ కూడా. సో ఆ ఒత్తిడి, అగైన్ పర్సనల్ ప్రాబ్లమ్స్, ఆ ఒత్తిడి, ఆ రెండు తట్టుకోలేకనే ఈ ఆత్మహత్యలకు గల కారణం. సో ఇవన్నిటిని రెండింటిని బ్యాలెన్స్ చేసుకోలేకనే ఇట్లా ఆత్మహత్యలు చేసుకున్నట్టుగా ఈవెన్ డీజీపీ జితేందర్కి కూడా తెలుసు. సో ఈ నివారణకైతే మేము చర్యలు తీసుకోబోతున్నాం, కొంత సీరియస్ అయితే యాక్షన్ ఉండబోతోంది. అండ్ కొంత ఎవరైతే ఈ డిపార్ట్మెంట్ వైజ్గా ఆ కింది స్థాయి ఉన్నతాధికారులు ఎవరైతే ఉంటారో కొంత అవగాహన కల్పించే అవకాశం అయితే డెఫినెట్లీ కనిపిస్తోంది. ఆ దిశగా చర్యలు కూడా తీసుకునే అవకాశం అయితే కనిపిస్తోంది. ఎందుకంటే ఒక్క నెలలో ఆరుగురు ఇట్లా చనిపోవడం అయితే నిజంగానే ఇది షాకింగ్. ఆ డిపార్ట్మెంట్కే కాదు, తెలంగాణ వ్యాప్తంగా అందరికీ కూడా పోలీస్కి సంబంధించిన వార్తలే ఎక్కువ వస్తున్నాయి కాబట్టి మరి ఏం జరుగుతోంది ఏంటి అర్థం కాని సిట్యువేషన్లో ఉంది. సో వీటన్నిటినీ కూడా కంట్రోల్ చేసుకోవాల్సిందే అండ్ పోలీస్ డిపార్ట్మెంట్ దీని మీద దృష్టి సారించాల్సిందే.